ఓ నేను ఇప్పుడు బాగుగారని పిలవాలి కదా అరే నువ్వు కూర్చోవయ్యా ఏటావు ఇంట్లో అంత బాగున్నారా బాగున్నారు మావయ్య పిల్ల తరపు నుంచి తరదానికి ఏదైనా స్పెషల్ గా చేయాలని అమ్మాడు ఏముందయ్యా స్పెషల్ గా పిల్లలను పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్ కొత్త కొడుకు చిక్కు పడుతున్నాడు రాజకీయాలు ఎలా ఉన్నాయి బాగున్నాయి ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు అక్కడే ఉన్నారు వాళ్ళకి డబ్బులు ఏమన్నా ఇచ్చావా చెప్పలేదండి అసలే దీనికి మతి మరుపు ఎక్కువ రే నువ్వు నిచ్చిదా ఉండవు చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూశాను బాగుంది నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రస్ వెళ్ళి చూడు చూసింది రాజకీయాల్లో వెళ్ళదు అంటే వెళ్ళావు ఉన్న మతి కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది చూసేస్తాను అలాగే అలాగే మీరు మాట్లాడుతూ ఉండను ఎన్ని సార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటాను

కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవేశపడతారు పడే మగవాడు అతికి ఆవేశపడి ఆడదే సుఖపడినట్లు చరిత్రలో లేదు మీలాగే నడుస్తున్నాడు అని వెనకాల నడమంటావా ఈ రోజు వాడికి ఫిల్లతో పాటు కడుతున్నాం ఇవాళ హీరో రోజుకే అయినా చీప్ గా ఉంది మ్యాన్ ఆఫ్ ది పవర్ అంటే ఈ సుందరుడే మ్యాన్ ఆఫ్ ద బ్యూటీ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు ఈ వేషం చూసినందుకో పెళ్లి చేసుకోదు అందుకే తప్పించుకుంది నరసింహు నా డ్రస్ ఇంకెవరం చూసుకో అది ఏం నీ డ్రెస్ నేనే నరసింహ నీకు డ్రెస్సు ముఖ్యవా నా పెళ్ళి ముఖ్యవా బాగా ఆలోచించు చూడు ఇంకెవరకు ఇస్తారా అది కరెక్ట్ సర్లే ఉత్తుకేసుకుంటా ఉత్తుకునే టైం ఉంటే నేను ఉత్తుకోలేనా అంత టైం లేదు వీడికి పిల్లలు చూడటానికి వెళ్తామే ఒక కర్మ పైగా నడిచి వెళ్తాం జీపు లో ఇల్లు ఉండాల్సింది జీపులో వెళ్తే ఎవడరా పిల్లలు ఇస్తాడు ఏ పెంచు కారణం ఏ ప్రేమ కారణం ఏ గాడి మీద నడిచి వెళ్ళాలి అందరూ గంగారత్నం గారు ఇంటికి పిల్లలు చూడడం వెళ్తున్నారా పిల్లలు చూడటానికి వస్తున్నా నువ్వు గురువులు పారిపోయారా తమాషా మాడుతున్నారు ఈయన పెళ్లికొడుకు కాదా పెళ్లి కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ నాది అందుకే సక్కగా ఉన్నారు రండి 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 ఇందులో పెళ్లి కొడుకు కళ్ళు బాగా కనబడుతున్నాయా పెళ్లి కొడుకు వీడు కానీ వీడు వేసుకున్న డ్రెస్ నాది అందుకే టిప్పు టాప్ గా ఉన్నాడు నరసింహ ఏమా పెళ్లి కొడుకు నేనే ఇక మీద డ్రెస్ మాత్రం ఇది కాదు ఓకే అలా పెళ్లి కొడుకు ఎవరు వీడే కాని వీడు వేసుకున్న డ్రెస్ నాది కాదు వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి వాడు అడిగాడా ఇక మీద డ్రెస్ గురించి మాట్లాడకూడదు రాయ్ పెళ్ళెళ్ళు ఇటు అవును కదా కళ్ళు లేదు ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి ఎంత నుంచి ఎదురు చూస్తుంది పెళ్లి కొడుకు గారు రండి పెళ్లి కొడుకు నేను కాదు పెళ్లి కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడు నరసింహ ఇలా రా దగ్గరికి రామ్మ పెళ్లి కొడుకు దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అలాగే పోదామ్మా ఏం కాదండ ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తెలవట్లేదు నువ్వే అడుగమ్మా చెప్తా పెళ్లి కొడుకు విడనమ్మా కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను పెళ్లి కొడుకు పిచ్చిలాగా నాకు నీ డ్రెస్ వద్దు ఈ వద్దు జీవితాంత్రం ధైర్యంగా నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీప్ లో తీసుకెళ్తాను పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చానలే నీ పెళ్లి

ఒక ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకు దద్దమ్మలార పండు రావతలకి తను కదా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళటం ఆలోచిస్తున్నావు దీనికి ఎంత వస్తామే సరే వెళ్తా ఉండి వెంటరా నువ్వెంతో అదృష్టవంతుడు ఎందుకు నాకే నువ్వు నచ్చావే నా అందం చూసి అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అందగాళ్ళు నా కోసం వలవేసి చూశారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కానీ వాళ్ళెవరూ నాకు నచ్చలేదు నువ్వు నాకు నచ్చావు నువ్వు అదృష్టవంతువే కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్లే జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతుడి నాకు నచ్చిన విధంగా ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కార్ నా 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 ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను మగాడు వరకు ఒక మగాడిని పెడి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నీకి జరగబోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను బాయ్ జస్ట్ ఎ మినిట్ మీ ఇష్టాన్ని చెప్పారు నా ఇష్టాన్ని వినలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆడపిల్ల మీరు కాదు ఇంకెవరిన నువ్వు ప్రేమిస్తున్నావా నరసింహ నా గురించి నీకు తెలీదు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు నేను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరు రూపాయలు ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు అడ్డం రాకు వె మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా దండ వేసుకుంటేనే నిన్ను పెళ్లి లేకపోతే మీ నాన్న పెళ్లి కొడుతాను అన్ని బాగానే ఉన్నాయి పెళ్లి బ్రహ్మాండంగా చేస్తారు ఈ నిచ్చినార్థానికి సింపుల్ గా ఒక పాట వచ్చారు ఉంటే బాగుండేది నేను పడతాను అయ్యో మీరు పడతారా నా పాటు ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా నువ్వే పడలేదు నేను పాడతానంటేనే బావ మూతి ముడుచుకున్నాడు వద్దు అయితే నరసింహన్ పడమన్న మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ కదా ఇవాళ ఉత్తరాన్ని అమ్మాయికి ఈ రోజు ఖచ్చితంగా ఇస్తాను చూడరా అనయ్య నాన్న పిలుస్తున్నా ఏంట్రా ఏంటంటే తగిలించుకోవచ్చు స్టైల్ స్టైల్ ఓ పాట పాడు అదే పాట వాళ్ళే పాడమంటున్నారా నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నవాడుగా ఆడపిల్లలా అలా సిగ్గు పడకూడదు పాడు ఏ నా కొడుకే పాట పాడాలా ఏమన్నా నీ కూతురు కూడా నాటి నేర్చుకుందిగా ముందు తనని నాటించేమను తర్వాత నా కొడుకు పాట పాడతా వీరు పాట పాడితే ఆవిడ ఆట ఆడితే సాగర్ సగండి ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావు వెయ్యి సార్లు అడిగాం చల్ల ఆడనుంది మర్చిపోయిందో ఏమో చూడండి వేంకు గారు కాదు బాబా తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది లేదా మనం ఎంత చెప్పినా తన మనసుకి ఇష్టమైతేనే ఆడుతుందన్నా ఇప్పుడు ఎవరిని ఆడించడానికి వస్తుంది మిస్టర్ నరసింహ్ ఇంత మంది వచ్చారే నువ్వు ఒక్కడివే ఎలా సమర్థిస్తావు ఎందుకంటే మేము కూడా నీతో సంగీతం నేర్చుకున్నా ఏమిట్రా వీళ్ళు నా కొడుకు కాలి గోటికి సరిపోరు ఇంకో వైవంత వచ్చినా వాళ్ళందరినీ వీడు ఒక్కడే సమర్థించుకుంటాడు పోండి రానికి ఏ నరసింహ నువ్వు చెప్తే సరేనా పాడటానికి నేను రెడీ పాడటానికి మావాడు రెడీ అలాగే అయితే రమ్మని చెప్పండి